నమస్తే, నిరంతరం మహాజన పక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఫిబ్రవరి ఏడో తారీఖున జరిగే వెయ్యి గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో భాగంగా ఈరోజు హైదరాబాదులోని హబ్సీగూడ కినారా గ్రాండ్ హోటల్లో కవులు, రచయితలు, డప్పు కళా నేతల రాష్ట్ర మహాసభ జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా MRPS అధినేత మందకృష్ణ మాదిగ హాజరయ్యారు. ప్రముఖ జానపద నాయకుడు, ప్రజా యుద్ధ నౌక ఏపూరి సోమన్న ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమానికి డప్పు బృందాల కోఆర్డినేటర్ అందే భాస్కర్, మాదిగ కళామండలి జాతీయ అధ్యక్షులు ఎన్వై అశోక్ మాదిగలతో పాటు పలువురు కళానేతలు, మహిళలు, MRPS నేతలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి తెలంగాణలోని ఉమ్మడి పది జిల్లాల నుంచి డప్పు కళానేతలు, డప్పు కళాకారులు భారీ స్థాయిలో పాల్గొని విజయవంతం చేస్తున్నారు.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మాదిగ కళారూపాలు, మాదిగ సాహిత్యం, మాదిగ సంస్కృతి. జయప్రదం చేద్దాం. వేల గొంతులు లక్ష డప్పుల మండే గుండె చప్పులను. Thank you, thank you, please, thank you. అందరూ వేదిక దిగి మీకు కేటాయించిన సీట్లలో మీరు కూర్చోవాలి. వేదిక దిగి మీకు కేటాయించిన సీట్లలో మీరు కూర్చోవాలి దయచేసి, ప్లీజ్. అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ప్రముఖ గాయని చెల్లె నిర్మల ఈ కార్యక్రమానికి వచ్చింది. గట్టిగా చప్పట్లతో మనం స్వాగతం చెప్తాం. పాట పాడగలదు, డప్పు వాయించగలదు. అరుణోదయ ఉద్యమంలో పనిచేసినటువంటి నిర్మలకు గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు. యాకన్నా కూర్చోవాలి కాసేపు, మరి కూర్చోవాలి. రాగానే చాలా వెళ్ళిపోతాం.